ఎస్జిటిల తరపు నుంచి వచ్చినాను సార్. అన్ని సంఘాలు కూడా, ఉపాధ్యాయ సంఘాలు కూడా ఎస్జిటిలను ఒక జెండా మోసే కార్యకర్తలాగానే వాడుకుంటున్నారు తప్ప, ఎస్జిటిలు ముప్పై సంవత్సరాలైనా ముప్పై సంవత్సరాలైనా ఎస్జిటిగానే రిటైర్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా మిగతా డిపార్ట్మెంట్ లాగా ప్రమోషన్ కల్పించాలని, అదేవిధంగా ఎమ్మెల్సీ ఓటు హక్కు కల్పించాలని, ముఖ్యంగా ప్రత్యేకించి బోధనేతర కార్యక్రమాల నుంచి విముక్తి చేయాలని, ఉపాధ్యాయులకు జాబ్ చార్ట్ ఖచ్చితంగా ఏం చేయాలి, సో విద్యా హక్కు చట్టం ప్రకారం బోధనేతర కార్యక్రమాలు చేయదని అని రాసి ఉంటుంది. కానీ మాకు వివిధ ప్రోగ్రాములు పెట్టి మా పాఠశాల విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసింది సార్. అటెండర్, స్కావెంజర్ లాంటి ఎలాంటి వ్యవస్థ లేదు, విద్యా వాలంటీర్ల వ్యవస్థ లేదు, మొత్తం నిర్వీర్యం అయిపోయింది. కాబట్టి మీరు అతి త్వరలోనే విద్యాశాఖ మంత్రి అయి విద్యా వ్యవస్థను చక్కదిద్దాలని చెప్పి మనం చేసుకుంటున్నారు సార్. మీరు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. ముప్పై సంవత్సరాలైనా ముప్పై సంవత్సరాలైనా ఎస్జిటిగానే రిటైర్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మిగతా డిపార్ట్మెంట్ లాగా ప్రమోషన్ కల్పించాలని, అదేవిధంగా ఎమ్మెల్సీ ఓటు హక్కు కల్పించాలని, ముఖ్యంగా ప్రత్యేకించి బోధనేతర కార్యక్రమాల నుంచి విముక్తి చేయాలని, ఉపాధ్యాయులకు జాబ్ చార్ట్ ఖచ్చితంగా ఏం చేయాలి, సో విద్యా హక్కు చట్టం ప్రకారం బోధనేతర కార్యక్రమాలు చేయదని అని రాసి ఉంటుంది. కానీ మాకు వివిధ ప్రోగ్రాములు పెట్టి మా పాఠశాల విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసింది సార్. అటెండర్, స్కావెంజర్ లాంటి ఎలాంటి వ్యవస్థ లేదు, విద్యా వాలంటీర్ల వ్యవస్థ లేదు, మొత్తం నిర్వీర్యం అయిపోయింది. కాబట్టి మీరు అతి త్వరలోనే విద్యాశాఖ మంత్రి అయి విద్యా వ్యవస్థను చక్కదిద్దాలని చెప్పి మనం చేసుకుంటున్నారు సార్. మీరు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.